భాగ్యనగరంలో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. తమ కంపెనీలో పెట్టుబడులు పెడితే రెండింతలు ఇస్తామని లేదా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తామని అమాయకుల్ని బూరడీ కొట్టించారు ఆ కంపెనీ నిర్వాహకులు. వారి వలలో పడ్డ చాలామంది లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 500 కోట్ల రూపాయలు వరకు వసూలు చేసి రాత్రికి రాత్రే కార్యాలయానికి తాళవేసి జెండా ఎత్తేశారు. దాంతో ఇప్పుడు ఆ బాధితులంతా లబోదిబోమంటున్నారు. మరి ఆ కంపెనీ బాగోతం తెలుసుకోవాలంటే వాచ్ the story.
Hyderabad మాదాపూర్లో భారీ మోసం వెలుగులోకొచ్చింది. మాదాపూర్ దుర్గం చెరువు సమీపంలో ఏవి ఇన్ఫ్రా పేరుతో విజయ్ గోగుల అనే కేటుగాడు కంపెనీ నెలకొల్పాడు. ఏవి ఇన్ఫ్రాలో పెట్టుబడులు పెట్టిన వారికి డబుల్ అమౌంట్ ఇస్తామని, ఇవ్వకపోతే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తామని హామీ ఇచ్చాడు. బైబ్యాక్ పేరుతో భారీ వసూళ్లు చేపట్టాడు విజయ్ గోగుల. నారాయణఖేడ్, యాదగిరిగుట్ట, బుదేరా తదితర ప్రాంతాల్లో వెంచర్లున్నాయంటూ నమ్మించాడు విజయ్ గోగుల. 18 నెలలకు 50% అదనంగా ఇస్తానని నమ్మించి చివరకు చేతులెత్తేశాడు.
ఏవి ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన. వీళ్ళు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అని, బైబ్యాక్ ఆఫర్ అని, ఫ్రీలాన్స్ అని కొన్ని స్కీమ్లు పెట్టిరు. మీకు 1 ఇయర్లో మీకు మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తాం, విత్ 50% ఎక్స్ట్రా మనీ తోటి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ చేస్తామని చెప్పారు. అయితే కొందరు 10 లక్షల నుంచి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, కొందరు కోటి రూపాయలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మొత్తం చాలా మంది 1000 మంది వరకు ఉంటుండొచ్చు బాధితులు. ఇప్పుడు నాకు తెలిసి 500-600 మంది ఉన్నారు బాధితులు. ఇది చాలా పెద్ద స్కామ్, 500-600 కోట్ల స్కామ్ ఇది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు 10 లక్షలు పెట్టిన వాళ్ళకు స్టార్టింగ్ 1 ఇయర్ ఇచ్చిర్రు. ఇట్లా 10 లక్షలు పెట్టిన వాళ్ళకు 15 లక్షలు అట్లా కొందరికి ఇచ్చేసి అది ఆశ చూపి అందరు చాలా మంది పెట్టే వరకు వీడు ఇక రిటర్న్ ఇవ్వడం మానేసిండు. కొందరికి ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసిండు బైబ్యాక్ ఆఫర్ కింద, బైబ్యాక్ ఆఫర్ కింద రిజిస్ట్రేషన్ చేసి, అంటే అది ఏంటంటే అది కూడా మా సెక్యూరిటీ కోసం, మీరు మా అమౌంట్ గ్యారంటీ ఏంటంటే ఇది మీ సెక్యూరిటీ కోసం మీకు ఇది రిజిస్ట్రేషన్ చేస్తున్నామని చెప్పిండు చాలా మందికి అట్లా. అయితే ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాల్యూ కూడా ఎంత అంటే మనకు 100లో 20% వాల్యూ రిజిస్ట్రేషన్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసినాము, ఇప్పుడు మార్కెట్ లేదు, మీకు ఇవ్వలేము, పైసలు ఇవ్వలేము, అమౌంట్ ఇవ్వలేము అని చెప్తుండ్రు. చాలా మంది వందల మంది ఉన్నారు బాధితులు, 500-600 మంది బాధితులు ఉన్నారు. ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వీరిని కఠినంగా శిక్షించి మా అమౌంట్ మాకు రిఫండ్ చేయవలసిందిగా మా విజ్ఞప్తి.
పెట్టుబడులు పెట్టిన వారు నిలదీస్తే 18 నెలల తర్వాత మరో ప్రాజెక్టుందని, ఆ ప్రాజెక్టులో ఇస్తానంటూ మాయమాటలు చెప్పారు. డబ్బుల కోసం గట్టిగా పట్టుబడిన వారికి బ్లాంక్ చెక్కులిచ్చి తప్పించుకుని తిరుగుతున్నాడు. విజయ్ గోగుల 500 కోట్ల వరకు మోసానికి పాల్పడినట్లు తెలుస్తోంది. అతడి బాధితులు 500 వరకున్నారు. రాజు అనే వృద్ధుడు ఏకంగా 84 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయాడు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో విజయ్ గోగులపై కేసు నమోదయ్యింది. పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు.